ఈరోజు పదవీ విరమణ పొందినటువంటి శ్రీమతి శైలజ గారికి, ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి ఎంఈఓ యాదమరి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కారాలు. శైలజ మేడము బంధువు. ఆమె ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఈరోజు పదవీ విరమణ పొందినంత వరకు నాకు తెలుసు. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఆ విషయం తెలుసు. కానీ ఆమె ఎక్కడ పనిచేసినా కూడా ఉద్యోగ విషయంలో ఎక్కడా చిన్న రిమార్క్ లేకుండా ఉద్యోగాన్ని సక్రమంగా మంచి పేరుతో చేసినట్టుగా నేను కనపడినాను. మేము ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసినా కూడా ఎక్కడ కానీ కలిసి పనిచేయలేదు. కానీ ఒక విషయం ఏమిటంటే, శైలజ గారి గారి తండ్రి వాళ్ళ మామ ఇద్దరు కూడా నేను పనిచేసేటప్పుడు యాదమరిలో ఎండిఓస్గా పనిచేశారు. కాబట్టి వాళ్ళ అనుబంధం మాకు వాళ్ళ వీళ్ళతో కాకుండా కూడా వాళ్ళ ఫాదర్తోనూ వాళ్ళ మామతో కూడా బాగా ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ చెప్పారు మనకు శివశంకర్ రెడ్డి గారు, జనరల్గా నంగమంగళ ఏరియాలో, బొమ్మ సముద్రం ఏరియాలో ఎక్కువ మంది కూడా మా జనరేషన్లో ఉపాధ్యాయ వృత్తిలోనే ఉన్నారు. కానీ అందులో తొంభై ఐదు పర్సెంట్ సక్రమంగా బాగా పనిచేసిన వాళ్ళే. ఆ పాఠశాలలో చదువు ఆ విధంగా ఉండింది కాబట్టి వారి యొక్క క్రమశిక్షణ అదే విధంగా ఉండింది. ఇంకొకటి ఏమిటంటే, శైలజ మేడం గారు ఉద్యోగంలో ఎప్పుడు చేరినప్పుడు ఎట్టున్నారో రిటైర్ అయిన రోజు కూడా అదే విధంగా ఉన్నారు, ఎలాంటి మార్పు లేదు. దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేశారని చెప్పారు. కాబట్టి ఇంకా రిటైర్ అయిన తర్వాత కూడా ఇంకొక ముప్పై ఆరు సంవత్సరాలు ఆరోగ్యంగా హాయిగా ఉండి ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.